పాగేటిలోనా
అయ్యో ఏమి ఆపద ఎదురాయ మామ పాలేటిలోనా
మామ రథము నిలిచిన కారణమేమో నాతో తెలపయ్యా, నామే నా మామ.
రథము నిలిపిన కారణమేమో నాతో తలపయ్యా నామే నా మామ.
అయ్య నామము కడిగిన కారణమేమో నాతో తెలపయ్యా, నామే నా మామ.
గోవిందా దేవదేవా నారాయణ.
అందమైన నీ పాదములకు పదివేల వందనములు మామయ్య.
సుఖీ నిన్ను నూరేళ్ళు వర్ధిల్లమ్మ కోడలా.
మామయ్య,
కోడలా,
ఏమి ఆపద ఎదురాయి మామ పాగేటు వడ్డున?
ఆ
రథము నిలిచిన కారణమేమిటి? మీ నట్టన ఉన్న నామములు కడిగిన కారణమేమిటి మామయ్య?
అమ్మ కోడలా, కొత్తగా పెళ్ళైన దానివి, కొత్తింటి కాపురానికి వచ్చిన దానివి, మా ఊరి కట్టుబాట్లు మా ఇంటి కట్టుబాట్లు తెలియని దానివి.
ఆహా,
నీకు కాస్త విద్య బుద్ధులు తెలుపుతున్నా, ఆలకించగలవా కోడలా?
తెలపండి మామయ్య.
తెలుపు, ఆలకించు. చిన్ని కోడల చిలక ముత్తమ్మ మాట వినవమ్మ, నా మాట వినవమ్మ.
చిన్ని కోడల చిలక ముత్యమా మాట వినవమ్మా, నా మాట వినవమ్మా.
అమ్మ మా మాటలో వింటేనో నీకు ఎంతో సుఖమమ్మా.
ఆ మాటలు వింటేను నీకు ఎంతో సుఖమమ్మా.
దేవతలా నేను
దేవతలాగా పూజిస్తా, దేవత నీవని గుడి కడతా.
వినవమ్మ, మా దేవిని కొలువమ్మ.
మాట వినవమ్మా, మా దేవుని కొలువమ్మా.
అమ్మ కోడలా,
మామయ్య,
పారుతున్న పాగేటి వద్దున నేను నుదురున్న పచ్చరేఖలు ధరిసి మా ముత్యమని ఈ బుద్ధి రేఖలు ధరించి శివ శివ అని ఒకసారి శివుని తలింపజేయమ్మ కోడలా.
ఎటువంటి మాటలు పలుకుతున్నారు మామయ్య?
ఏమి
గోవిందా దేవదేవా నారాయణ గోవిందానే వాక్యము మామ గొంతున పుట్టినదో, నాకు గొంతున పుట్టినది.
గోవిందనే వాక్యము మామ గొంతున పుట్టినదో
నారాయణనే వాక్యము మామ నాలుక పుట్టినదో, నాలుక పుట్టిన
నారాయణ వాక్యము మామ నాలుగున పుట్టినదో నాలుగున పుట్టినదే.
ఏటి మాటలు పలుకుతున్నావా కోడలా?
విభూతి రేఖలు పూయలేనయ్యా యేసుని తలవానే.
నేను విభూతి రేఖలు పోయలేనయ్యా విశ్వని కొలవలని నామేనా మామా.
మామయ్యా, గోవిందని వాక్యము నా గొంతును పుట్టినది, నారాయణుని వాక్యం నా నలుకను పుట్టినది.
ఓసమాయకదానా,
విభూతి రేఖలు పూసి ఈశ్వరుని ఒక్కసారి కూడా నేను ధ్యానించలేను మా.
చెల్లెల కూతురవు, మేనరికము, రక్త సంబంధం ఏర్కోలు తెచ్చాం.
కట్ట కట్ట
ఓలగుండాపురి పట్టమున ఏమి కాదురా, చెల్లెల కూతురు మేనరికము రక్త సంబంధం నేర్కోలు తెచ్చాం.
ఓ టికెట్ పట్టుకెళ్తా కట్ట పక్షులారా
ఏం కట్ట?
బో
నేను చెప్తున్నదేమి, నువ్వు పలుకుతున్నదేమిరా?
నేనేం చెప్తాను సమయ,
దీని శివనామము తప్ప దీని గోవింద వాక్యం గొంతును మరుదంటిది. ఏం చేయాలి దీన్ని ఇప్పుడు?
ఇంకొకసారి చెప్తూ నీ మొగ్గు మొహరే. ఓ ఏమో కొత్తగా వచ్చిందమ్మా, ఒకసారి చెప్పాడు ఇంకోసారి చెప్పు
నిజమేనా?
అంతే.
సరే. మాయ మంత్రాలు నేర్చిన మాయలాడు దానివి, కనక విద్యలు నేర్చిన కిలాడి దాని వాలా ఉన్నావు నువ్వు. చెల్లెల కూతురు మేనరికం కాబట్టి ఇంకా ఒకసారి తెలుపుతూ ఆలకించి విను. వినవే నా మాట, నా చిన్ని కోడల చిలక ముత్తమం, వినవే నా మాట.
వినవే నా మాట నా చిన్ని కోడల తిలకముత్తమా వినవే నా మాట,
ఎటువంటి మాటలు మామయ్యా?
ఆ విన విను నా మాట విన్న వింటదు కాక,
వినవేను నా మాట విన్నావించదుగాక.
వినవే నా మాట.
హరిని మరవను శివుని తలవను, హరిని మరవను శివుని తలవను, గోవిందని వాక్యము నేను గొంతున మరవానయ్యా ఓ మామా, గొంతున మరవానయ్యా.
తలారి, దీనికి మంచి మాటలతో చెప్తే వినే రకం లేదు.
ఓ
మంచి మాటలతో చెప్తా అంటే వినే రకం లేదు. ఇది రాలవరు సీనప్ప, ఏం చేయాలి ఇప్పుడు?
మంచి మాటలకు మాటకాలు రాలుతాయేమా? ఓ నాలుగేట్లు అయ్యి మళ్ళా
ఆయ్ పరుపరి చెప్పినప్పుడు కాలుకున్నది ఇది. ఆయ్ మాట కంట మాట చెప్పుతావే మైలాంటి దానా నా చిన్న
మాట గంట మాట చెప్పదువేమే మైలాడే నానా నాచన పడాలా
గోవింద గోవింద అంటే గొంతులు పోతే దానన్నా
కొంతలు పోతేనండి వడగొండలో పోతేనండి వడగొండలో.
పొద్దు పుట్టిన బెగలేసిన శివుడే తెలవాలా.
ఓ.
చెప్పు
అన్నయ్య.
గోవింద. ఏమి?
అన్నయ్య.